హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో పిజ్జా చేశానండి. ఇంట్లో ఉన్న వెజిటబుల్స్తోనే ఇలా పిజ్జా చేసుకోవచ్చు. పన్నీర్తో చేశాను. ఈ పద్ధతులు చేస్తే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ చక్కెర తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పావు టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఈస్ట్ తీసుకున్నాను. బేకింగ్ సోడాది కూడా తీసుకున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా కూడా తీసుకున్నాను కొద్దిగా. ఇలా అన్నీ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి ముందుగా మనము. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి సేమ్. చూడండి, ఇలా ఇలా కలుపుకున్నాక ఆయిల్ వేసుకొని మరొకసారి ఇలా మర్దన చేసుకోవాలి. నేనైతే ఇలా కలుపుకున్నాక 2 అవర్స్ నానబెట్టానండి పిండిని. తడి క్లాత్ పెట్టుకొని నానబెట్టుకోవాలి. చూడండి, తర్వాత పన్నీర్ తీసుకున్నాను. 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. మనకు పిజ్జాలో కాబట్టి కొంచెం మీడియం సైజ్ కంటే కొద్దిగా తక్కువనే కట్ చేసుకోవాలి పన్నీర్ను. ఒక 2 పిజ్జాలకు చక్కగా వచ్చేసిందండి పన్నీర్ 200 గ్రామ్స్. ఇలా మొత్తం అనుకొని పావు టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ కారం తీసుకున్నాను. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. కొద్దిగా పసుపు తీసుకున్నాను. మొత్తం కలిపేసుకోవాలి మనకు పట్టేటట్టుగా, ఉప్పు కారం పసుపు పట్టేటట్టుగా మొత్తం కలుపుకొని 10 మినిట్స్ సోక్ చేసుకోవాలి. సో ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. తర్వాత బటర్ వేసుకోవాలి. బటర్ వేడైనాక ఇప్పుడు పన్నీర్ను వేసేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనకు ఒక 2-3 నిమిషాలు కుక్ అయితే సరిపోద్దండి. జస్ట్ మనకు ఎక్కువ కుక్ కావాల్సిన అవసరం లేదు. చూడండి, మంచిగా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 2 అవర్స్ తర్వాత చూడండి పిండిని ఇలా తీసేసుకోవాలి. చూడు చక్కగా నానింది కదా. ఇప్పుడు పిజ్జా లాగా సేమ్ చపాతీ లాగా చేసుకొని కొంచెం లావుగానే తీసుకోవాలి. సేమ్ చపాతీ లాగా చేసేసుకోవాలండి.
ఈ సైజ్ అయితే సరిపోద్ది కదా. ఇప్పుడు ఫోక్తో ఇలా అనుకోవాలి. మనం ఫోక్తో అనుకోవడం వల్ల చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి నేను 2 క్యాప్సికమ్ ముక్కలు తీసుకున్నాను, 2 టమాటోలు తీసుకున్నాను, 2 ఆనియన్ తీసుకున్నాను అండి. కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలి పిజ్జాలోకి. ఇలా అన్నీ తీసేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను, కొద్దిగా పసుపు తీసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. మనకు వెజిటేబుల్స్ ఉంటే ఇలా ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ మైనీస్ వేసుకున్నాను, టమాటో సాస్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. పిజ్జా సాస్ ఉంటే వేసేసుకోవచ్చు అండి, నా దగ్గర లేదు కాబట్టి ఇంకా నేను ఇదే వేసుకున్నాను. ఇలా మొత్తము అప్లై చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం వెజిటేబుల్స్ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇది హెల్త్ ఫుడ్ ఏం కాదు, కానీ ఇంకా పిల్లలు అడిగిర్రు కదా అని నేను చేశాను, వీడియో షూట్ చేశానండి. చూడండి, ఇలా పన్నీర్ను వేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు చీజ్ వేసుకోవాలి. మెయిన్ అండి చీజ్ కూడా పిజ్జాలోకి. మొత్తం ఇలా తీసుకుని మరొక పక్కన ఒక బౌల్ పెట్టుకోవాలి. ఒక కప్పు సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకు చక్కగా కుక్ అవుతుంది. ఇలా మొత్తం అనుకొని ఒక స్టాండ్ ఉంటుంది కదండి, స్టాండ్ పెట్టుకోవాలి. మనకు కుక్ అయ్యేటట్టుగా చెక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను 10 మినిట్స్ హీట్ చేశానండి. ఇప్పుడు చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు పిజ్జాను ప్లేట్ను అందులోకి పెట్టుకోవాలి. మనం చెక్ చేసుకోవాలి, మనకు పెద్ద బౌల్ ఉంటే సరిపోద్దా లేదని చెక్ చేసుకొని పిజ్జాను ప్లేట్ను పెట్టేసుకోవాలండి. 10 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకున్నాను. మొత్తం 30 మినిట్స్ పట్టిందండి మనకు. లో టు మీడియం ఫ్లేమ్నే ఫ్రై కుక్ చేసుకోవాలి. చూడండి, పిజ్జా రెడీ అయిపోయింది. నేను కట్ చేయలేదండి అసలు, ఆ రోజు కొంచెం వీడియో షూట్ మర్చిపోయినా నేను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.